ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే రైతు బంధు అడుగుతానేమో ఒకటి చెప్తో కొడతా అన్నాడు, నిజమా కాదా? అవును. రెండోది ఏంటంటే ఓట్లు అడగడానికి వస్తే మనం మీరు చెప్తాను కొట్టుర్రి, సింపుల్ లాజిక్. ఆ రోజు రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ ఇరా అంటే చెప్తో కొడతా అన్నారు కదా, ఇప్పుడు ఓట్లు అడగడానికి అయితే మీ చెప్పులతో కొట్టుర్రి. నేను అంటలేను, కేటీఆర్ అంటుండు, కేటీఆరే అంటుండు కొట్టుర్రి అట్ట కొట్టుర్రి, పొల్లు పొల్లు కొట్టుర్రి. ఇక ఇక దొరికింది ఛాన్స్. నాయకులు పోతే కార్యకర్తలే నాయకులు అవుతారు. ఆదిలాబాద్లో ఎగిరేది గులాబీ జెండానే. నాలుగు నెలల ముందే సక్కు దాదాకు టికెట్. కొమరం భీం నినాదాన్ని నిజం చేసిందే కేసీఆర్. పార్లమెంటు సన్నాహక సభలో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మొత్తానికి తెలంగాణలో ఉన్న పదిహేడు స్థానాలలో పదిహేడు అపర భగీరథల లెక్క మీరు గెలిపియకపోతే తెలంగాణ గలం వినబడది, తెలంగాణ బలం వినబడది. జై తెలంగాణ, జై తెలంగాణ ఈ పదం మళ్ళీ మర్చిపోతారు మీరు. జై కాంగ్రెస్, జై సోనియమ్మ గిదత్తది గుర్తుపెట్టుకోరి. తెలంగాణ గలం దళం బలం మనోళ్ళు అందరు కనబడాలంటే పదిహేడు స్థానాలు ఇట్లా గుద్దుతే మళ్ళా పీఠం పటపట అనాలి. బాహుబలి సినిమాలు ఉంటుంది చూడు, వాడు బల్లాల దేవుకు వాళ్ళకి ఇస్తా ఉంటే. రైట్. ఇక బోనస్ ఇస్తావా బొంద పెట్టమంటావా? కాంగ్రెస్ ప్రజలకు విసుకొచ్చింది, కాంగ్రెస్కు సురుకు పెట్టాలి. బీజేపీ ఒక మెడికల్ కాలేజ్ కూడా ఇవ్వలేదు. సుల్తాన్పూర్ సభలో హరీష్ రావు అంటూ కూడా చెప్పినాము. ఈడ సిద్దిపేటకు వచ్చినాయన్ని దొబ్బిపోతుండు, కొడంగల్కు తీసుకుపోతుండు రేవంత్ రెడ్డి. ఇది నిజమైన విషయం. సిద్దిపేట ప్రజలందరికీ కూడా మూడు నామాలు పెడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా బోనస్ ఇస్తామంటే ఎన్నికలు కూడా అంటున్నారే వీళ్ళేమన్నా అంటే ఎన్నికల కూడా రేపు పొద్దుగాల స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, అప్పుడు కూడా ఎన్నికలు కూడా అంటాడు హరీష్ అన్న. చూడు, బోనస్ ఇస్తావా బొంద పెట్టమంటావా? బొంద పెట్టాలి, ప్రజలందరూ బొంద పెట్టాలి, లేకపోతే ఎట్లుంటది? రేవంత్ చెప్పినా వడ్లు కొంటలేరు, వారం దాటిన.